హాయ్ అండి, welcome back our channel. ఎప్పుడూ ఒకలాగే తిని ములక్కాయ కర్రీ బోర్ కొట్టేసిందా? ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ములక్కాయ ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. పద్దాక అలాగే తిని తిని విసుగొస్తే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక 3 ఆనియన్స్ పెద్దవి, 2 టమాటో, పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసుకున్నానండి సన్నగా. మునక్కాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఇందాక కట్ చేసుకున్న మునక్కాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి మునక్కాయ ఇగురు. పద్దాక మనం చింతపండు వేసుకొని పులుసులాగా చేసుకుంటాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మునక్కాయ ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లా ఆయిల్లో లైట్గా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆ మునక్కాయ కూడా కొంచెం సాల్ట్ లోపలికి వెళ్ళి మగ్గుతుందండి. మునక్కాయకి కూడా ఉప్పు పడుతుంది. అట్లా డైరెక్ట్ వేసేస్తే ఏంటంటే ఉడకవు కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని అట్లా సాల్ట్ వేసి మగ్గించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని పోపు వేసుకొని, పోపు వేసుకున్నాక మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసుకొని టమాటోస్ మగ్గించుకోవాలండి. ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ కర్రీకి ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, టమాటోస్ తక్కువ తీసుకోవాలి. నార్మల్గా మనం చింతపండు అట్లా చేసే కర్రీలో ఏంటంటే టమాటోస్ కొంచెం ఎక్కువ తీసుకుంటాము పులుపు కోసం. దీంట్లో ఆనియన్స్ ఎక్కువ, టమాటోస్ నేను చిన్నవి 2 తీసుకున్నాను. అలా ఆనియన్స్ మగ్గిపోయాక 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటోస్ అన్నీ కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, అట్లా మొత్తం కలర్ చేంజ్ అయ్యి మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా అల్లం వెల్లుల్లిగడ్డ ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని మనం ఇందాక కట్ చేసుకున్న టమాటోస్ కూడా దాంట్లో వేసేసుకోవాలి. టమాటోస్ మనం ఇందాక ఫ్రై చేసుకున్న మునక్కాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ కూడా మగ్గాలండి. ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టుకొని మగ్గించుకుంటే మొత్తం మగ్గిపోతాయి. అట్లా ఒక 5 మినిట్స్ మొత్తం ఫ్రై కలిపేసుకున్న తర్వాత 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అట్లా ఆయిల్ పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చాక 1 టేబుల్ స్పూన్ కారం వేసాను నేను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. నేను 1 స్పూన్ వరకు వేసాను. అట్లా 1 స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అట్లా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక్క 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా మగ్గించుకుంటే మనకి టమాటోస్ ఏదన్నా ఇంకా మగ్గాలి అనుకుంటే లోపల మగ్గిపోతాయి మొత్తం. అట్లా ఆయిల్ పైకి వచ్చేసే వరకు మగ్గించుకోవాలి. అట్లా మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఎక్కువ పోసుకోకూడదు, ఒక చిన్న గ్లాస్. నేను గ్లాస్ కూడా ఫుల్ పోయలేదు, కొంచెమే పోసాను. అట్లా కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. అంతే. మన కర్రీ దగ్గరికి కావాలి అనుకుంటే కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే దగ్గరికి ముద్దలాగా వచ్చేస్తుంది. లేదు అట్లా కావాలి అనుకుంటే కొంచెం సేపు అట్లా ఉడికించేసి తీసేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. మనకి ముద్దలాగా దగ్గరకు వస్తే ఏంటంటే బాగుంటుంది. ఫ్రైగా మనం ఇగురు అనుకున్నాం కదా, దగ్గరకు వచ్చేస్తుంది. అట్లా ఏంటంటే అది పులుసులాగే అనిపిస్తూ ఉంటుంది. కొంచెం దగ్గరకు వస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసి వాటర్ మొత్తం డ్రై అయిపోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒక్క 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని ఆ వాటర్ మొత్తం మగ్గిపోయేలాగా అట్లా దగ్గరకు వచ్చేస్తుంది. కర్రీ దగ్గరికి ముద్దలాగా వచ్చేస్తుంది. అంతే, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా డైలీ ఇలాగే తిని తిని బోర్ కొట్టేసిందంటే ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like and subscribe my channel.